అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. గుర్తుపట్టరా ఎవరు తెలుసా? మన పొట్టోడు. పొట్టు హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్ బోల్, జల్దీ హాయ్ బోల్, హాయ్ బోల్. ఓకేనా? పొట్టోడు అయితే వాళ్ళ నాన్న ఒక్కడే వరకు ఉండేట నా కాడ, మళ్ళీ పైకి వచ్చిర్రు రెంట్కి. ఓకే, తర్వాత క్లియర్గా మళ్ళీ మా పొట్టోని చూపించి మాట్లాడతా. వీడియోకి ఏదో పదం లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి WagonR L X I model two thousand eight single owner car. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. But పోతే one lakh twenty thousand kilometres reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. బట్ పోతే లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand eight two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ. రీసెంట్లీ ఒక eight days back, one week back రెండు రోజులు కూడా చేపించారు, ఫైవ్ ఇయర్స్. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే petrol plus L P G approval Duo అన్న, కంపెనీ డియో రెండు వర్కింగ్ ఉన్నాయి. దీని ప్రైస్ మాత్రం అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే మ్యాక్సిమం ఇంకా below one twenty one thirty పెడదాం అనుకున్నాం. అన్న అయితే రీసెంట్లీ రెండు ఆపరేషన్ చేయించినాం. ఓకేనా? ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెండు ఒకటి రెండు ఆపరేషన్ చేయించినాం. బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. Total company paint, scratchless condition, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాకు కూడా నచ్చింది కాబట్టి సరే, చాలా మంది వ్యాగనర్లు అడుగుతున్నారు కాబట్టి మనం అయితే అప్లోడ్ చేస్తున్నాం. దీని price one lakh thirty nine థౌసండ్లో negotiable ఇవ్వాలని చెప్పినాం. Done. One lakh thirty nine థౌసండ్లో slightly negotiable ఉంది. మెయిన్ మనం పెట్టడానికి రీజన్ ఏంటంటే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. థర్డ్ వచ్చేసి ఆర్సీ రెన్యువల్ అయింది, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది కాబట్టి టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ కూడా రెన్యువల్ ఉంది కాబట్టి మనమైతే పెడుతున్నాం. ఒక లక్ష ముప్పై తొమ్మిదిలో తగ్గింపు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పీజీ అప్రూవల్ రెండు వర్కింగ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, ఏమన్నా అయితే హ్యాపీ సండే, ఎంజాయ్ right. అన్న.
Maruti WagonR L X I model two thousand eight petrol plus L P G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, single owner car అన్న. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Recently one week back renewal చేయించారు. ఓకేనా? బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు అన్న.
ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ అన్నారు, మనతో one forty five one forty అన్నారు. మనమైతే one lakh thirty nine thousand పెడుతున్నాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఎందుకంటే actually petrol plus L P G approval ఉంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఆర్సీ రెన్యువల్ చేయించారు టూ థౌసండ్ ట్వంటీ నైన్, అంటే ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ ఉంది. థర్డ్ పాయింట్ వచ్చేసి ఆల్ పవర్ విండోస్ ఉన్నాయి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి single owner car. Fifth point వచ్చేసి car total clean and neat కండిషన్లో ఉంది, ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. ఓకేనా? Two thousand twenty nine eighth month పదమూడో తారీఖు వరకు ఉంది ఆర్సీ రెన్యువల్. కాబట్టి చూడండి, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఒక లక్ష ముప్పై తొమ్మిదిలో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు, తగ్గింపు చేసుకోవచ్చు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below one lakh, below one lakh, two three lakhs. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లో తిరగాలని. బట్ అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి. కార్ అయితే WagonR L X I Duo petrol plus L P G company approval two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరూ సైడ్ క్లాస్ లక్ష్యం. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, all power window, power steering. ఓకేనా? Total company paint, non accident, all glasses company glasses ఉన్నాయి అంటున్నారు. ఓకేనా? కార్ అయితే షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. సింగిల్ ఇంచ్ కూడా పెట్టుబడి లేదు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే సైడ్ క్లాస్ లక్ష్యం. ఇంకేసన్నా కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right happy Sunday, enjoy.